హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇగో ఈరోజు మాది నాటు. ఇగో చూడండి, నారైతే పీకుతుర్రు. ఆరుగురు అయితే వచ్చిర్రు నారు పీకడానికి. ఇగో ఇవైతే ఇక సన్నొడ్లు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇక సామాయిసు నారైతే పీకిస్తున్నాము, ఎకరానికి అయితే వెయ్యాలి. ఇక చూడండి, వీళ్ళైతే ఇక పీకుతుర్రు. ఇక అదైతే మేమైతే పొలంలో అయితే ఇక పని చేయాలి ఫ్రెండ్స్. చీరలు అయితే పెట్టుకొని ట్రాక్టర్కి అయితే తీసుకెళ్ళి పని చేయాలి. ఇగో చీరలలో అయితే రెండు చీరలలో అయితే పెట్టిర్రు. పెట్టి ఇక ఆ చీరలు రెండు అయితే అటొకటి ఇటొకటి ట్రాక్టరు గొర్రుకైతే కట్టిర్రు. ఇగో చూడండి ఎలా కట్టిర్రు. ఇక మా సైడ్ అయితే ఇలా కడతారు ఫ్రెండ్స్ చీరలతోటి. ఇగో చూడండి, గొర్రుకైతే కట్టిర్రు. ఇగో వెనక వాళ్ళు అది కింద పడిపోకుండా నారు పట్టుకుర్రు, మా ఆయన ఇంకా ఆ బావ అయితే. చూడండి ఫ్రెండ్స్, అదైతే ఇక ఆరు ఎకరానికి వస్తుంది. ఇగో ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక మునుమైతే పట్టిర్రు, నాటుకు అయితే వంగిర్రు. ఇక చూడండి, నాటైతే వేస్తుర్రు.
ఎక్కువ కావట్లే.
మొత్తం ఇరవై మంది అవుతుర్రు.
ఏమొద్దు.
రెండు ఎకరాలు అయితే వేయాలి వీళ్ళు నాటు. ఇదిగోండి ఫ్రెండ్స్, స్పీడ్ స్పీడ్గా వేస్తుర్రు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.